సోదరి సోదరుమణులకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, నందమూరి బాలకృష్ణ అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మీరు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మాకు, అభివృద్ధి ఏందో నేను చూపిస్తా. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాను పంతొమ్మిది వందల ఓట్లతో. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేడం గారు వచ్చారు, ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా నేను వచ్చాను. నేను మీకు పనితనమేననేది చూపిస్తా, ఒక్కసారి మమ్మల్ని నమ్మండి. మూడు సార్లు కాంగ్రెస్ ని గెలిపించారు, రెండు సార్లు వైఎస్ఆర్సీపీని గెలిపించారు. ఇరవై ఐదేళ్లుగా తెలుగుదేశం జెండా ఎగరలేదు ఇక్కడ. ఒక్కసారి మమ్మల్ని గెలిపించి చూపించండి. మీకు గెలిపించిన సంవత్సరంలోనే హంద్రీనీవా నీరు మీకు సాగునీరుగా పారిస్తారని కూడా చెప్తున్నా. అదేవిధంగా ఇంటింటికి కూడా ఇస్తాం, తాగునీరు వసతి కల్పిస్తాం. నేను ఒక్కటి మీ ద్వారా వైసీపీ నాయకులకు అడుగుతున్నాను, రెండు టర్ములు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు.
నీరు కావాలి, సాగునీరు కావాలి, రోడ్లు కావాలి, ఉద్యోగాలు కావాలి, మన బిడ్డ భవిష్యత్తు కోసం రావాలి. ఎవడి పంచాల కోసమో ఎవరి కోసమో సలాములు కట్టుకుని తిరగతండి దయచేసి. ఎందుకు ఈ రోజు ఎంతో మంది టెక్నాలజీ చేంజ్ అయ్యి మార్చేసి అమెరికా కోళ్ళ నేను కూడా తల్లికల బిడ్డని, కూరగాయల రంగమ్మ కొడుకుని అమెరికా, ఇంగ్లాండ్ ఎన్నో దేశాలు తిరిగాను. మీరు ఎలా ఉన్నారు ఈ రోజు? ఎవరి కోసం ఉన్నారు? మీరు ఆలోచించుకోవాల్సిన బాధ్యత లేదా? ఈ రోజు వైఎస్ఆర్ పీకే డిపాజిట్లు కూడా రాకూడదు, ప్రతి ఇల్లు పని చేయాలి. మీరు నిజంగా యువత అయితే ప్రతి ఇంట్లో ఒక చదివిన బిడ్డ ఉంటారు. మీరు నిజంగా భగత్ సింగ్ లాంటి
మనసు గట్టి చేసుకుని తెలుగుదేశాన్ని గెలిపిస్తామనుకుంటే ఈరోజు మీరు మనసు సంకల్పం చేసుకున్నాలే తప్ప మీరు అనుకున్న వాళ్ళని కూడా గెలిపించే సత్తా పీకోట కూడా జనాలకు ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు అభివృద్ధి చేసుకోవాలి, తాగడానికి నీళ్లు కావాలి, పండించడానికి నీళ్లు కావాలి, మరి అవన్నీ కాకుండా రోడ్లు కావాలి. రోడ్లు చూసారా, అధ్వాన పరిస్థితి ఉంది. ఈరోజు పీకోటకొండ నుంచి మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఈరోజు సార్వత్రిక ఎన్నికలో భాగంగా బీజేపీ కూటమి అభ్యర్థి అయిన నేను, జనసేన ఇన్ఛార్జ్ వెంకప్ప గారు, అదేవిధంగా వెంకటరామరావు గారు బీజేపీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మండల కన్వీనర్ గారు, అదేవిధంగా బొజ్జమ్మ గారు అందరూ కూడా మీ దగ్గరకు వచ్చాం. మీకందరికీ ఇంత రాత్రి అయినా కూడా ఆదరించి స్వాగతించి ఇంత మా కోసం వేచి ఉన్నందుకు పేరు పేరున ప్రతి ఒక్క మహిళలకు, సోదరి సోదరుమణులకు, పెద్దలకు, పిల్లలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. ముఖ్యంగా ఇరవై ఐదు ఏళ్ళుగా తెలుగుదేశం అనేది ఇక్కడ పెట్టలేదు, రాలేదు. ఒక్కసారి మా ఎలక్షన్ కోడ్ వల్ల మనం చేయలేకపోయినాం. మరి ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారని మీ ద్వారా వాళ్ళని నేను అడుగుతున్నా. ఒకసారి ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అని ఒక ఛాన్స్ ఇచ్చారు. ఏ అభివృద్ధికి నోచుకోని ఆలూరు నియోజకవర్గం మళ్ళా ఇప్పుడు ఏదో చెల్లిబుల్లి మాటలు చెప్పి మళ్ళా మీ దగ్గర ఓటు అడిగేకి వస్తారు. ఇప్పుడు మీరు చాలా తెలివిగా ఆలోచించి ఓటేయాల్సిన పరిస్థితి. ఈ ఐదేళ్లలో దాదాపు ఆంధ్రప్రదేశ్ పదిహేళ్ళు వెనకబడిపోయింది. ఏ అభివృద్ధి లేవు, ఏ ఇల్లు. ఇప్పుడు ఓట్లు తక్కువ పడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై ఓట్లతో ఓడిపోయాను నేను. కేవలం ఆలూరు చరిత్రలో తక్కువలో ఓడిపోయింది నేనే. మళ్ళా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా, చేతులెత్తి మొక్కుతా, అవసరమైతే పాదాలు పెట్టుకుంటా, నేను మీరు నన్ను గెలిపియండి. అభివృద్ధి ఏమనేది ఉరకల ఉరికిస్తాను అభివృద్ధిని. మనము మానవుడు చేయలేని పని ఏదీ లేదు. మానవుడు సంకల్పం ఎలా ఉంటుందో పనులు అలా జరుగుతాయి. రెండు వేల పద్నాలుగులో నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. పదిహేడులో వేదావతి ప్రాజెక్టు చేయాలని సంకల్పం పెట్టాను. పంతొమ్మిది నాటికి జనవరిలో, పంతొమ్మిది జనవరిలో ఖచ్చితంగా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఆ రోజు ఆ ప్రాజెక్టు పంతొమ్మిది వందల మళ్ళీ ఇవన్నీ ఈ రోజు ఎక్కడ పోయాయండి? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడ పోయాయి ఇవన్నీ? ఒక్కసారి మీరు కూడా మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించుకోండి. ఈ రోజు సంక్షేమ పథకాలు దారకూర వేసుకో బటన్ ప్రెస్ చేస్తే నొక్కితే పడతాయంటున్నారు. ఎక్కడ పెట్టాయో మాకు తెలీదు. నిన్న ఒక పాప చెప్పింది అమ్మ ఒడి పదమూడు వేలు వస్తుందంట. ఈ రోజు ఒక పాప చెప్పింది పద్నాలుగు వేలు వస్తారంట. ఎందుకంటే అది ఫిక్స్ చేసింటేనే పదహైదు వేలు, పదహైదు వేలు మన అకౌంట్లో పడాలి. మరి ఇప్పుడు అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, ఇక్కడ మీరంతా ఉన్నారు. మీ ఇంట్లో ముగ్గురు బిడ్డలు ఉంటే ధర్నా చేయండి, ఆడే వంట చేయండి. ఎందుకు పని కావని కూడా మీరు అందరికీ అడుగుతున్నా. దయచేసి మీకు నేను రెండు చేతులు వచ్చి మొక్కి అడుగుతున్నా, సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వమైనా కూడా ఇస్తుంది, అభివృద్ధి కూడా ఇస్తుంది. చేసే తపన ఎమ్మెల్యే గారికి ఉండాలి. ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఆ పనులు చేయాలి. అక్కలారా, మీకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉంటారు, చదువుతుంటారు ముగ్గురు. ఒకరికి పదహైదు వేలు ఇస్తే చాలా, ఇంకా ఇద్దరు ఏం పాపం చేశారు అంటే రంకు పెడతారా? ఒకరిని చదివిస్తారు, ఒకరిని చదివిపోరని. మన Chandrababu Naidu super six pack అని పెట్టాడు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదహైదు వేల రూపాయలు ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారు అయితే రేపు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్, జూన్ ఆరో తారీఖున ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రి అయిపోతాడు. ఆయన అయిపోతూనే మీ పిల్లల భవిష్యత్తు ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది డబ్బులు ఇస్తారు. మరి అదేవిధంగా ఇంట్లో ఉన్న ఆడపడుచులు, అక్కలు, చెల్లెలు పద్దెనిమిది ఏళ్ళు పైబడి యాభై ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళకి పదహైదు. నేను మాట తప్పిన జగన్మోహన్ రెడ్డికి ఆయన కూడా తెలిసిపోయింది, నేను రావటం లేదు, చంద్రబాబు నాయుడు గారే వస్తున్నారని ఆయన కూడా తెలిసిపోయింది. కాకపోతే ఎలక్షన్ పోటీ చేయాలి కాబట్టి చేస్తున్నారు అంతే. మీరు మళ్ళా మోసపోతే మళ్ళా మన ఆలూరు నియోజకవర్గాన్ని ఎవరు కూడా బాగు చేయలేరు.
కనుక మనకు ఒక అవకాశం ఇవ్వండి. ఇరవై ఐదేళ్లుగా తెలుగుదేశం ఇక్కడ పరిపాలించలేదు, జెండా ఎగరలేదు. ప్రభుత్వం తర్వాత సిక్స్ ప్యాక్ సూపర్ ప్యాక్ అనే మేనిఫెస్టో పెట్టాము. ఇంట్లో ఎంతమంది చదువుతుంటే అంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నాము. అదేవిధంగా.